Hello guys, welcome back to our YouTube channel. Thumbnail చూసారు కదా. సో ఈ రోజు అయితే మనం ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం చిలుకూరు వెళ్తాం.
ఉన్నాం.
చిలుకూరు బాలాజీ గురించి అన్ని విషయాలు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మావాడు మనీ డ్రా చేద్దామని ఏటీఎం తీసుకొచ్చాడు. మినిమం ఒక 3K అయినా ఇంకా మనీ తీసుకొని బిఎన్ఐడి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం.
డ్రా చేస్తారు.
279 బస్సులో ఇక్కడ నుండి ఎల్బీనగర్ వెళ్తున్నాం. ఇక్కడ నుండి ఎల్బీనగర్ సైడ్ వెళ్ళే బస్సులు అసలు ఖాళీ ఉండవు, ఎప్పుడు ఇలానే ఉంటాయి. ఎల్బీనగర్కి అయితే రీచ్ అయ్యాం. ఫుల్ బిజీ ఏరియా, వీకెండ్ కాబట్టి చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి మెహదీపట్నం వెళ్ళాలి. మళ్ళీ మెహదీపట్నం నుండి టెంపుల్ కి డైరెక్ట్ బస్. ఎల్బీనగర్ నుండి మెహదీపట్నం వెళ్ళడానికి 156L number bus.
బస్సెస్ ఉంటాయి కొన్ని.
ఆ బస్ దిల్సుఖ్నగర్ నుండి వెళ్తుంది.
ఉంటుంది.
అండ్ 300L bus ఉంటుంది, అది సాగర్ రోడ్ నుండి వెళ్తుంది. మా హాస్టల్ నుండి టెంపుల్ కి అయితే ఒక 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక అందరం కలిసి డే పాస్ తీసుకున్నాం. 4 మెంబర్స్ కి 24 అవర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సిటీలో ఎక్కడైనా తిరగచ్చు. ఒక టికెట్ 120 రూపీస్, చాలా బెటర్. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. మెహదీపట్నంకి అయితే రీచ్ అయ్యాం మనం. ఇక్కడ నుండి టెంపుల్కి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. Bus number 288D. మేము వెళ్ళిన సాటర్డే, సో జనాలు అయితే మామూలుగా లేరు. సీట్స్ కోసం ఒక మినీ యుద్ధమే. టెంపుల్ దగ్గర ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు.
చేయాలి.
అందరూ మ్యాక్స్ ఓన్ వెహికల్స్ లో వస్తారు, బైక్ లేదా కార్స్ లో. బస్సెస్ ఉంటాయి కానీ టైం టు టైం వెయిట్ చేయాలి వాటి కోసం. మనం మెహదీపట్నం నుండి వచ్చింది ఈ బస్సులోనే 288D. ఇంకా బస్ దిగాక కొంచెం దూరం అయితే నడవాలి. మనకు దారిలో చాలా షాప్స్ ఉంటాయి. కొబ్బరికాయ ఏమైనా తీసుకుంటే మనం టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే కొట్టేయాలి. జనం చూసారు ఎలా ఉన్నారో. ఇంకా మేమైతే కాళ్ళు కడుక్కొని ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. ఈ చిలుకూరు బాలాజీ గుడికి 500 సంవత్సరాల చరిత్ర ఉంది. ఒక భక్తుడి కోసం స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసారని ఇక్కడ స్థల పురాణం. ఈ గుడి అసలు కథ ఏంటంటే, ప్రతి ఇయర్ ఒక భక్తుడు చిలుకూరు నుండి నడక మార్గాన తిరుమలకు వెళ్ళేవాడు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. ఇక వయసు పెరిగే కొద్దీ ఆ భక్తుడికి వెళ్ళడం కుదరలేదు. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆ భక్తుడి కలలో వచ్చి, నువ్వు తిరుమలకి రావాల్సిన అవసరం లేదు, నేను ఇక్కడే మీ ఊర్లోనే ఉన్నానని అంటాడు. ఒక పాము పుట్ట మీద ఆనవాళ్లతో ఆ కలలో కనిపిస్తాడు. ఆ భక్తుడు ఊరి వాళ్ళతో ఆ ఆనవాళ్ళు ఉన్న పాము పుట్ట దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వాళ్ళు ఆ పుట్టను తవ్వడం మొదలు పెట్టారు. అందులో వాళ్ళకి స్వామివారి స్వరూపం దొరికింది. అదే ఇక్కడ టెంపుల్లో ప్రతిష్ఠించారు. మన చిలుకూరు బాలాజీ వేరే పేర్లతో కూడా చాలా ఫేమస్.
ఇచ్చారు. అదేంటో
అదేంటో తెలుసా మీకు? వీసా బాలాజీ అండ్ సంతాన బాలాజీ అని కూడా పిలుస్తారు. ఈ మధ్య మాస్టర్ చేయడానికి అందరూ యూకే, యూఎస్ వెళ్తున్నారు కదా.
ఈ
సో అబ్రాడ్ వెళ్లే వాళ్ళు వీసా రావాలని కోరుకుంటారు ఈ వెంకటేశ్వర స్వామిని. అలాగే సంతానం లేని ఆడవాళ్ళ కోసం ఇక్కడ గరుడ ప్రసాదం ఇస్తారు. ఎవ్రీ ఇయర్ స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి 7 రోజుల పాటు. ఆ టైంలో ఈ గరుడ ప్రసాదం పంపిణీ చేస్తారు. దానికి ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీయే. ఈ ప్రసాదం ఓన్లీ లేడీస్కే ఇస్తారు. అది కూడా ఉపవాసంతో ఏం తినకుండా వస్తే మంచిదని నమ్ముతారు. ఈ ప్రసాదం కోసం ఎర్లీ మార్నింగే రావాలి వాళ్ళు చెప్పిన టైంలో. మేము వచ్చింది అసలే శనివారం, స్వామివారికి ఇష్టమైన రోజు. అది కూడా మళ్ళీ వీకెండ్ కాబట్టి జనమైతే మామూలుగా లేరు. కొబ్బరికాయలు ఇక్కడే రైట్ సైడ్లో కొడతారు. ఈ చిలుకూరికి వేరే స్టేట్స్ నుండి కూడా చాలా మంది భక్తులు వస్తారు. నార్మల్ టైంలో కంటే ఈ వీకెండ్స్ లేదా ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు 1 to 2 lakhs people స్వామివారి దర్శనం చేసుకుంటారంట.
ఇంకా దర్శనంకి చాలా టైమే పట్టేలా ఉంది. ఇంక ఇక్కడ లోపల ఎంటర్ అవ్వగానే చాలా ప్లేస్ ఉంది. ఎవరైనా చిన్నపిల్లలు లేదా ఏజ్డ్ పీపుల్తో వస్తే కొంచెం కూర్చోడానికి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ అందరూ దీపాలు అవి ముట్టిస్తున్నారు. ఇంకా లోపల గోవింద నామాలతో చెవుల్లో తేనె పోసినట్టు అనిపించింది నాకైతే. ఇంకా వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయా. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 2 అవర్స్ పట్టింది. ఆ వెంకటేశ్వర స్వామిని చూడగానే మనం పడిన కష్టం అంతా ఇట్టే మర్చిపోతాం. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటికి రాగానే మనకి రైట్ సైడ్ లో శివుని టెంపుల్ కూడా ఉంటుంది. ఈ షాప్స్ అవి లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు లేవు, కానీ ఈసారి టెంపుల్ లోపలే పెట్టేశారు. గుడి లోపల కూడా ప్రదక్షిణలు చేస్తారు నార్మల్ టైంలో, కానీ పబ్లిక్ హాలిడేస్ ఉన్నప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంటారని ఆ టైంలో గుడి లోపల ప్రదక్షిణ చేయనివ్వరు. జనరల్గా అందరూ వాళ్ళు అనుకున్నది జరగాలని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తారు. అనుకున్నది నెరవేరాక మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చి మిగతా 10 ప్రదక్షిణలు చేసి మొక్కు చెల్లించుకుంటారు. గుడి లోపల అయితే మనం అనుకున్నది జరగాలని 11 ప్రదక్షిణాలు చేస్తాము. అండ్ కోరిక నెరవేరాక 108 ప్రదక్షిణాలు చేస్తారు. సో గుడి లోపల 108 ప్రదక్షిణాలు చేస్తే అది ఈక్వల్ టు 11 ప్రదక్షిణాలు చేసినట్టు గుడి బయట. ఈ 108 ప్రదక్షిణాల వెనుక కూడా ఒక ప్రత్యేకత ఉంది. గుడిలో వాటర్ ఫెసిలిటీస్ కోసం ఒక బోర్ వేస్తుండగా ఎంతసేపు అయినా నీళ్లు పడకపోయేసరికి ఒక అయ్యగారు ప్రదక్షిణాలు చేయడం స్టార్ట్ చేశారు. ఆ అయ్యగారు 11 ప్రదక్షిణాలు తిరిగేసరికి నీళ్లు రావడం స్టార్ట్ అయింది. అప్పుడు ఆ అయ్యగారు ఎక్కడ ప్రదక్షిణం చేయడం ఆపేస్తే నీళ్లు రావడం ఆగిపోతాయని ఇంకా అలా ప్రదక్షిణాలు చేస్తూనే ఉన్నారు. 108 ప్రదక్షిణాలు అయిపోగానే నీళ్లు రావడం ఆగిపోయాయి. అప్పుడు అయ్యగారు ఆ బోర్ దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ నీళ్లు రావడం స్టార్ట్ అయింది. సో అలా నీళ్లు రావడం దానికి కృతజ్ఞతగా 108 ప్రదక్షిణాలు అయినాయని ఆ అయ్యగారు అక్కడ ఉన్న భక్తులందరికీ చెప్పడం జరిగింది. అప్పటి నుండి అందరూ 108 ప్రదక్షిణాలు చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఇంకో విశిష్టత ఏంటంటే ఈ గుడిలో హుండీలు కానీ కానుకలు తీసుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు. ఇంకా టెంపుల్ నుండి అయితే బయటికి వచ్చేసాం, హాస్టల్కి రిటర్న్ అవుదామని. మార్నింగ్ నుండి ఏం తినలేదు. ఇంకా టెంపుల్ బయట బండి కనిపించింది, ఒక దోసకాయ అండ్ అలాగే ఒక జామకాయ తీసుకొని తిన్నాం. నేనైతే chilkur balaji temple గురించి అన్ని విషయాలు చెప్పాను అనుకుంటున్నా. ఇన్ కేస్ ఏమైనా మిస్ చేసి ఉంటే కమెంట్స్లో చెప్పండి నాకు. హోప్ ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tune to our channel.